సఫాయి మిత్ర సురక్షిత కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులకు ప్రతిమా క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య ఆరోగ్య అధికారి సీఎంహెచ్ఓ డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ, ప్రతి పారిశుద్ధ్య కార్మికునికి హెల్త్ కార్డు ఉండే విధంగా ఏర్పాటు చేసి హెల్త్ కార్డులను పారిశుద్ధ కార్మికులకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, నగర మేయర్ గుండు సుధారాణి, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అశ్విని తానాజీ ఆధ్వర్యంలో అందజేసినట్లు తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల పీపీ కిట్టు వైద్య పరీక్షలు వైద్యుల బృందంతో నిర్వహించడం జరిగినట్లు ఆయన తెలిపారు. ఈ వైద్య శిబిరంలో సుమారు ఐదు వందల మందికి పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నట్లు ఆయన తెలిపారు.
శిబిర్లో భాగంగా మనకి జీడబ్ల్యూఎంసీ ఇండోర్ స్టేడియం నందు పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ప్రతిమ హాస్పిటల్ ద్వారా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క శిబిరానికి గౌరవ అతిథులుగా గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ జీడబ్ల్యూఎంసీ మేయర్, గౌరవ కమిషనర్ గారు వచ్చి ఈ యొక్క వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క వైద్య శిబిరంలో పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా క్యాన్సర్ పరీక్షలు, అదేవిధంగా జనరల్ పరీక్షలు నిర్వహించి వారికి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నచో ప్రతిమా క్యాన్సర్ ఆసుపత్రి వార ద్వారా టైఅప్ అయిపోయి వారికి అక్కడ చికిత్స అందించడానికి కూడా జీడబ్ల్యూఎంసీ వాళ్ళు ఈ యొక్క వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నందు వ్యక్తిగతంగా ప్రతి పారిశుద్ధ్య కార్మికునికి ఒక హెల్త్ కార్డు ఉండే విధంగా కూడా ఒక హెల్త్ కార్డుని ప్రవేశపెట్టి అది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క సంరక్షణకై, ప్రొటెక్షన్ కోసం ముఖ్యంగా వారికి ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఒక పీపీఈ కిట్, ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికునికి పీపీఈ కిట్, అందులో వారికి కావాల్సిన యాప్రాన్, మాస్క్, గ్లౌజ్, నూనె, టవల్, తర్వాత సోప్స్ అనేవి కూడా అందజేయడం జరుగుతుంది. సో వాటిని కూడా ఇవాళ గౌరవ పశ్చిమ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక ముందు ముందు కూడా ప్రతి ఈ రోజు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల పారిశుద్ధ్య కార్మికులు పాల్గొనడం జరిగింది. అందరు పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఈ యొక్క హెల్త్ చెకప్ కంటిన్యూ చేస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా గౌరవ ఎమ్మెల్యే గారుల చేతుల మీదుగా ఈ యొక్క పీపీ కిట్స్ కూడా మున్ముందు అందజేయడం జరుగుతుంది.
ఇవాళ ఒక్కరోజు జరుగుతుందా ఎప్పటికీ?
మనం మున్ముందు ఈ యొక్క కార్యక్రమాన్ని మిగతా ఎమ్మెల్యేస్ టైం తీసుకొని కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.